పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినోర మల్లా? లొంగ నీకు లొంగ, నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్.
రూపుదిద్దావు, చెక్డ్యాములు కట్టించి రైతుకు భరోసానిచ్చి, బీడుపడ్డ భూములకు పంటకు వాగ్దానమిచ్చి, పడవైన కాలువలు కొత్త రూపు తెచ్చినావు, లిఫ్ట్ ఇరిగేషన్ ఎన్నో మంజూరు చేసినావు. మిషన్ భగీరథ పథకము వేముల ప్రశాంతన్న నీవెలే, వేముల ప్రశాంతన్న నీవెలే, వేముల ప్రశాంతన్న.
పేదింటి గడపల్లో వెలుగులై మెరిసినావు, పేదలను తీర్చేటి బంధువై నిలిచినావు. ప్రేమగుణం సేవగుణం మా గడపకు పంచినావు. కేసీఆర్ మాటలకు జవదాటక నిలిచినావు. కష్టమొచ్చెనంటే తోడు కావలై మోసినాడు. తండ్రిని మించిన వాడై జనగుండల నిలిచిన.
దయచేసి.
ఉద్యమాల కొండవు నీవు, వేముల ప్రశాంతన్న. గులాబీ మిషన్ భగీరథ పథకము, వేముల ప్రశాంతన్న. ఇంటింటికి నీళ్లు తెచ్చెను, వేముల ప్రశాంతన్న. ఇంటి మీద బరువు దించెను, వేముల ప్రశాంతన్న. ఆడబిడ్డ కన్నీళ్లు తుడిసినావు, వేముల ప్రశాంతన్న.
ఊటలూరవు పచ్చ పచ్చనోలు పలుగురాళ్ళు తేలినాయి. అంటే ఈరోజు ఈ పాట ఎందుకు పాడుతున్నా అంటే అన్న, అప్పుడు పలుగురాళ్ళు తేలినాయి, పల్లెలు మలిసినాయి. మరి ఈ రోజు ఎక్కడైనా పల్లెలు మలిసిన రోజు ఉన్న గ్రామాలని నేను చెప్తున్నా. ఎన్నో నీళ్లు తీసుకొచ్చి, రివర్స్ పంప్ ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఇంత సస్యశ్యామలము, ఇంత పంటలు పండిస్తే అన్నం పెట్టే స్థాయికి మన తెలంగాణ ఎదిగిందంటే అన్న, మీరు చేసిన సేవలు, మీరు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలి కాబట్టి ఈరోజు ఈ అభివృద్ధి సాధ్యమైంది. కాబట్టి అన్న, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అన్న చాలా ధన్యవాదాలు. మా చైర్మన్.
కోట్ల రూపాయలు మంజూరు చేయించిండ్రు. త్వరలో అడిగిండ్రు, ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిండ్రు, త్వరలో అవి స్టీల్ పైపులు కూడా రాబోతున్నాయి. ఈ విషయాన్ని ముఖ్యంగా వారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియాలా. ఒకటే విషయాన్ని నేను మీకు మనవి చేస్తున్నమ్మా, ఒక మంచిగా నడిచే
తిమ్మాపూర్ గ్రామానికి విచ్చేసిన మంత్రివర్యులు, పెద్దలు, గౌరవ
గుర్తుంచుకో, గుర్తులే గుర్తుంచుకో, కారు గుర్తుకే.
జై తెలంగాణ. జై ప్రశాంత్ అన్న.
కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా సభ అధ్యక్షులు మా సర్పంచ్ గడ్డం చిన్నారెడ్డి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాను, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్న మా ఊరికి ఎనలేని పనులు చేసిర్రు. ఓ 60 కోట్ల 56 లక్షల 25 వేల రూపాయలు, 56,000 రూపాయల పనులు చేసిర్రు. అవి మా జీవితంలో ఎప్పుడు మర్చిపోమమ్మా అన్న. మేము ఈరోజు ఇంత మనతో మీకు స్వాగతం పలికినామన్న, ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇస్తామని మా గ్రామ ప్రజల తరఫున తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్న చిన్న చిన్న కొన్ని 3-4 పనులు ఉన్నాయన్న మాకు, అవి మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తామన్న, గెలవగానే మాకు ఆ పనులు చేయాలని కోరుకుంటున్నానన్న. ఇదే విధంగా మా ఏర్గట్ల తిమ్మాపూర్ రోడ్డు మధ్యలో దుర్గాదేవి మందిరం ఉందన్న, అక్కడ ఒక టెంపుల్, పెద్ద టెంపుల్ ఉందన్న, కానీ ఆడ షెడ్డు లేదు, పండుకోవడానికి వేరే గ్రామాల నుంచి వచ్చేవారికి ఇబ్బందిగా ఉందన్న. దాన్ని మీరు గెలవగానే ఫస్ట్ విడతలు పెడతారని కోరుకుంటున్నామన్న. ఇంకొకటి అన్న, ఇక్కడ కమ్మర్పల్లికి తిమ్మాపూర్ మధ్యలో దుబ్బరాజుడి మందిరం ఉందన్న, అక్కడ మా అయ్యప్ప స్వాములు ఆంజనేయ స్వాములు మాలలు బాగా వేసుకుంటారన్న, ఆడ ఒక సన్నిధానం కోరుతున్నామన్న, ఇది కూడా మీరు గెలవగానే ఇస్తారని కోరుకుంటున్నామన్న. అదేవిధంగా అన్న మొన్న కొత్త ప్లాట్లు పెట్టినామన్న, ఆ ప్లాట్లల్లో మా మహిళా మనులకు ఒక 85 ఇచ్చిరన్న, ఇంకొక 100 నుంచి 200 మంది అడుగుతున్నారన్న ప్లాట్లు. ఇంకా ఒక 3 నుంచి 4 ఎకరా భూమి ఉందన్న, మీరు రాగానే దాన్ని లేఅవుట్ చేసి మా మహిళా మనులకు అప్పగిస్తారని కోరుకుంటున్నామన్నా. అదేవిధంగా ఆ ప్లాట్లకు బీటీ రోడ్ వేసి మాకు బీటీ రోడ్ ఒకటి వేస్తారని అయితే బాగా బాధగా ఉందన్న. వాళ్ళకు ఆడ దోపిఘాటు కాడ మెట్లు కట్టించి దాన్ని బతుకమ్మ ఘాటు ఒకటి మంజూరు చేస్తారని కోరుకుంటున్నామన్న. అదేవిధంగా ఇది ఒక పెద్ద చిన్న సమస్య ఉందన్న. ఏం సమస్య అంటే మా ఊర్లో కొన్ని రేషన్ కార్డులు లేవన్నా. ఆ రేషన్ కార్డుల కోసం మేము ఇళ్ళలోకి అయితే అమ్మలక్కలు ఏమంటారు, మాకు రేషన్ కార్డు ఇప్పించిన వాళ్ళు అంటే అమ్మ మీ ఇంట్లో సీసి పోసినామంటే ఇవన్నీ పోసారు. అదేవిధంగా ఈ రేషన్ కార్డు ఒకటి ఇప్పించారు. అదేవిధంగా పింఛన్లు కూడా కొన్ని ఉన్నాయన్న, ఒక 10, 20, 50 అనుకోండి. ఆ పింఛన్లు కూడా మీరు రాగానే ఇస్తే చాలా సంతోషిస్తామన్న. అదేవిధంగా ఇంకా మీకు దృష్టిలో లేని కొన్ని ఉన్నాయన్న, చిన్న చిన్న రోడ్లు ఉన్నాయన్న, రోడ్లే కొత్త కాలనీలు అని అవి సీసీ రోడ్లు మంజూరు చేయాలని కోరుకుంటున్నానన్న. ఇదే విధంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు వచ్చినానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. మెజార్టీలో మెజార్టీ తిమ్మాపూర్, తిమ్మాపూర్ మెజార్టీ, తిమ్మాపూర్ మెజార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అన్నా, అన్నా, ఇంకొకటి అన్న, మా తిమ్మాపూర్లో 65 కోట్ల చెలువుతో పనులు చేశారు కదా, ఇంకా ఈ వచ్చే పీరియడ్లో మాకు ఒక 50 కోట్లతో మా ఊరిని సస్యశ్యామలం చేయాలి.
రైతు అమ్మలకు నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. కొంతమంది రైతులు నాయకులు అక్కడక్కడ కొద్దిగా వేరే పార్టీల వైపు చూస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఒక రైతు నాయకుడిగా నేను చెప్తున్నా, ఇంత మంచి పరిపాలన ఇచ్చేటువంటి రైతు నాయకుడు కేసీఆర్ దేశంలోనే ఆదర్శంగా ఉన్నాడు. మనందరం కూడా ఇది మనకు పరీక్షా సమయం. మళ్ళా ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకోవాలంటే ముఖ్యంగా మహిళలు, అమ్మా మీరందరూ గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ని మీరందరూ సమర్థించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
70 సంవత్సరాల్లో ఈ తిమ్మాపూర్ గ్రామంలో జరిగింది. ఇది ఒక్కసారి మనం ఒక 10 నిమిషాలు ఆలోచిస్తే అర్థమైపోతుంది. ఈ తిమ్మాపూర్ గ్రామంలో మా అక్కా చెల్లెళ్ళు బిందెడు మంచినీళ్ళ కోసం సందు చివర్లు ఉన్న బోరు దగ్గరికి పోయి, హ్యాండ్ బోరు దగ్గరికి పోయి ఆడ బిందెలు లైన్గా పెట్టుకొని ఆ బోరు నీళ్ళ కోసమే, మళ్ళీ మంచినీళ్ళు కూడా కావు, ఉప్పు నీళ్ళు, బిందెలు లైన్గా పెట్టుకొని నా బిందె మొదలంటే నీ బిందె మొదలు అని మనమే కొట్లాడుకొని ఒకటే గల్లీలు ఉండటం వల్ల మళ్ళా అంత ఇబ్బంది పడ్డ రోజులు మనకు తెలుసు. కొన్ని కొన్ని గ్రామాల్లో ఆడ బోర్లలో నీళ్లు ఉండేట అని పిల్లలు కూడా ఇవ్వకపోయారు కొన్ని గ్రామాలకు, ఆ నీళ్లు తెచ్చుకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి అటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. మరి 70 ఏళ్ళు పరిపాలన చేసారు కదా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ టీడీపీ వాళ్ళు, ఇంకా మనకు మంచినీళ్ళు కూడా శాత కాలేదు వాళ్ళకు. మరి మన కేసీఆర్ రాగానే 4 సంవత్సరాల లోపలనే పోచంపాడికెళ్ళి నీళ్లు తీసుకొచ్చి, గంగ నీళ్ళు తీసుకొచ్చి అవి ఫిల్టర్ చేసి పెద్ద పెద్ద పైప్ లైన్లలో తిమ్మాపూర్ దాకా తీసుకొచ్చి, మళ్ళీ తిమ్మాపూర్లో ట్యాంకులు ఎక్కించి కొత్త ట్యాంకులు కట్టి, ఆ ట్యాంకులు కట్టినాక మళ్ళీ ఆ నుంచి సన్నం పైపులు వేసి ప్రతి ఇంట్లో ఫ్రీగా రూపాయి ఖర్చు లేకుండా నల్లా పెట్టి వాళ్ళ గంగ నీళ్ళు ఇస్తున్న సంగతి నిజమా కాదా అన్న విషయం నా అక్క చెల్లెళ్ళు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పేరు పేరున సవినయంగా మనం చేసుకుంటా ఉన్నా.
మీ అందరి దీవెనల వల్ల, మీ ఆశీర్వాదాల వల్ల 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి, తిమ్మాపూర్ గ్రామానికి సేవ చేసుకునే భాగ్యం నాకు ఆ భగవంతుడు కల్పించిండు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు ఈ తిమ్మాపూర్ గ్రామానికి ఈ 10 సంవత్సరాల కాలంలో దాదాపు 65 కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మా వలబట్టిన నా గంగపుత్ర సోదరులకు కూడా మర్చిపోయినా క్షమించండి. అన్ని కుల సంఘాలు చెప్పినా కానీ మీరు వలబట్టిరు సపరేట్గా. అట్లనే డబ్బు కొట్టిన నా మాదిగన్నలకు కూడా, వాళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదే ఈ గ్రామంలో 60 కోట్ల రూపాయల దాదాపు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. ఇది చాలా అసాధారణం. నాకంటే మొదలు ఒక 70 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, టీడీపీ పార్టీలు పరిపాలించినాయి. అప్పుడు ఇటువంటి పనులు ఎప్పుడు కూడా జరగలేదు. సరే, ఇప్పుడు ఎన్నికలప్పుడు వస్తారు, వచ్చి అందరు మాట్లాడతారు, ఎవరి పాట వాళ్ళు పాడతారు. ఆ పాట ఎవరి పాట నచ్చిందో మీరే నిర్ణయం చేయాలి.